చంద్రబాబు 300 యూరియా లేని చేతగాని ప్రభుత్వం, 300 యూరియా లేని చేతగాని ప్రభుత్వం దిగిపోవాలి. చంద్రబాబు రైతుకు అన్యాయం చేసినప్పుడు చంద్రబాబు దిగిపోవాలి.
చేతగాని చంద్రబాబు, చేతగాని చంద్రబాబు, సేవలేని ప్రభుత్వం, సేవలేని ప్రభుత్వం, రైతులకు యూరియా ఇయ్యలేని ప్రభుత్వం. యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర ఇవ్వని ప్రభుత్వం, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వం, రైతులను ముంచేస్తున్న ప్రభుత్వం. యూరియా ఇవ్వలేని సీఎం, యూరియా ఇవ్వలేని సీఎం, యూరియా ఇవ్వలేని సీఎం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం. యూరియా ఇవ్వలేని సీఎం, యూరియా ఇవ్వలేని సీఎం, యూరియా ఇవ్వలేని సీఎం, సీఎం. రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం.
మురళి.
అన్న మొబైల్స్ ఏం కదిలేదు, అట్నే పెట్టుకున్నా ఖచ్చితంగా.
మామ ఫోటో పెట్టు మామ ఒకటి నీ దాంట్లో.
అర్చకండి అన్న, అన్న ఒక్క నిమిషం, ఎవరు అర్చొద్దున్నా?
రైతులు పడేటటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి సరైన సమయంలో సత్వరం అందించడమే కాకుండా ఆయన పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలా, రైతు సమస్యల మీద ఈ ప్రభుత్వానికి మొద్దు నిద్ర ఉంది, దాన్ని నిద్ర లేపాలంటే కూడా మనం ఇంతకుముందే చెప్పాను ములకడత పొడసాలని చెప్పేసి అవసరమని. ఆ కార్యక్రమం అనేది ఈరోజు 9వ తారీఖున పార్టీ ఆదేశానుసారం ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం ఇచ్చి అది కూడా శాంతియుతంగా ర్యాలీలు నిర్వహించి రైతుల యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలా, వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ ఏమని చెప్పి చెప్పడం జరిగింది తప్పక ఏం ధర్నాలు ఇది చేయలే, ఎక్కడ గొడవలు ఏం లేదు. మరి ఈ కార్యక్రమం ఇప్పుడు కాదు, మేము పార్టీ ప్రకటించి దాదాపు 1 వీక్ 10 డేస్ అవుతుంది, అన్ని పేపర్లు వచ్చాయి తెలుసు. మా జిల్లా అధ్యక్షుడు కూడా ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేటివ్ ఇచ్చారు. ఈరోజు 9వ తారీఖున ఇట్లా ర్యాలీగా మేము వెళ్ళి రైతు సమస్యల మీద అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి కానీ లోకల్ ఆఫీసర్స్ కానీ రిప్రజెంటేటివ్ ఇవ్వాలని చెప్పేసి.
మరి అటువంటి కార్యక్రమం ఎందుకనో పోలీసులు అడ్డుకుంటున్నారు. నాకు పొద్దున్న 8 గంటలకు నోటీస్ వచ్చింది, ఇన్స్పెక్టర్ గారు ఇచ్చారు, మైదుకూరు అర్బన్ ఇన్స్పెక్టర్ గారు ప్రొద్దుటూరుకు వచ్చి పంపించారు. ఏమని ఇచ్చాడు? 30 పోలీస్ యాక్ట్ ఉంది, ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఏవి చేయకూడదు అని చెప్పేసి నోటీస్. సరే, ఎందుకంటే పోలీసులు గౌరవిస్తాం మేము కూడా, ఓకే ర్యాలీ చేయము, కేవలం కొంతమంది మాత్రమే వచ్చి ఇస్తాం అన్నాం. దాని ప్రకారం వాళ్ళ సూచనల ప్రకారం మేము అదే నడుచుకుంటున్నాం, ఎందుకంటే దాన్ని ధిక్కరించి మనం పోదలుచుకోలే. రెండోది వచ్చేసి, ఇది ఎప్పుడో ఇచ్చాం కదా, ఈ రోజు వరకు ఈ రోజు కార్యక్రమం ఈ రోజు ఇవ్వాల్సిన అవసరం అంటే ప్రభుత్వానికి వణుకు పుడుతూ ఉంది, ప్రభుత్వానికి భయమేస్తూ ఉంది. మరి ఈ రకంగా ర్యాలీలు చేసి రైతుల్లో మనం వ్యతిరేకత సంపాదించుకుంటే ఈ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లవు అని చెప్పేసి భయపడతా ఉంది. మరి భయంతోనే ఈ పోలీసు అధికారులను వాడుకుంటా ఉంది. పోలీసు అధికారులు వీళ్ళదేమిటి తప్పులేదు, వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తున్నారు వీళ్ళు. మరి అటువంటి ప్రభుత్వం ఎందుకు గాను సరైన సమయంలో, ఇప్పుడు అడిగాను కదా ఆఫీసర్, మే నుంచి సెప్టెంబర్ ఈ నెలాఖరు వరకు ఖరీఫ్ ఉంటుంది, రబీ వచ్చేసి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఖరీఫ్కి ఎంత రిక్వైర్మెంటు ఏమి కదా అని ఇలా ఆల్రెడీ ప్రపోజల్ పంపించమని మీతో చెప్పారు కదా, ప్రభుత్వానికి నివేదిక పంపించినాము. కానీ అనుకున్న సమయానికి ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేసింది. సగటమ్మా ఆలస్యం చేసింది, అందువల్ల సరుకు మాకు రాలేకపోయింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మనకు తెలిసిన సంబంధమే. మరి ఈ నెలాఖరుకు సెప్టెంబర్కు ఖరీఫ్ పోతాం. మరి చంద్రబాబు నాయుడు ఈరోజు ఈనాడు పెద్ద, ఎందుకంటే ఈరోజు ధర్నా చేస్తున్నాం కదా, ఏమని ఇచ్చాడు? 50,000 టన్నులు యూరియా చంద్రబాబు కొన్ని వెంటనే కదా, ఏ నిద్రపోతాడు 2 రోజులు. ఖరీఫ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? మేలో స్టార్ట్ అయింది, సెప్టెంబర్కి అయిపోతుంది. ఈ పొద్దు 9 ఇంకా 20 రోజులు అయిపోతుంది ఖరీఫ్. ఏ నిద్రపోతున్నారు? ఎందుకని ఇదే ఈ టన్నులు మేలోనో జూన్లోనో ఎందుకని తెప్పించుకోలేకపోయినారు? కేంద్రంలో ఉండేది కూడా మీ ప్రభుత్వమే కదా, కేంద్రం ఏముంది? మీ చేతిలో ఉంది. ఈరోజు మోడీ నిలబడాలంటే మీ దయదర్శనం మీదనే ఉంది. మరి ఎందుకని రైతుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయినారు? ఇంకొక మంత్రి అంటాడు, అసలు ఆయన వచ్చిన అగ్రికల్చర్ అనే విషయం తెలుసు, ఓనమాలనా తెలుసునా? ఇలాగో వ్యవసాయం మీద ఓనమాలు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
క్యూలో నిలబడితే దానికోసం బఫెట్ అంట, ఎగతాలేదు. ఏంటంటే ఇది ఎక్కడ ఇది లేదని అంటున్నారు. మరి ఎక్కడ లేకుంటే కన్నా జిల్లా జిల్లాలో చూడండి, క్యూలు చూడండి, ప్రతి జిల్లాలో ప్రతి చాట కొన్ని వేల మంది రైతులు ఉదయం నుంచి పని పోగొట్టుకొని ఎండకు నిరీక్షిస్తూ ఉన్నారంటే గిన అదే ఏడైనా నిన్న ఇచ్చామని చెప్పి గుళ్ళూరులో 20 టన్నులు వచ్చింది. 10 బస్తా 10 ఎకరాలు ఉండడానికి ఒక్క బస్తా ఇస్తారు. ఏం చేసుకోవాలి అది? ఏం చేసుకోవాలి అది? పాస్బుక్ ఒకటి, అదే పాస్బుక్ 10 ఎకరాలు ఉంటాయి, 5 ఎకరాలు ఉంటాయి, 10 ఎకరాలు ఉంటాయి.
20 ఎకరాలు కూడా ఉంటాయి.
పాస్బుక్ ఒకటి అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఏ రకంగా ఇది జరుగుతుందని చెప్పేసి. మరి ఇది రకంగా మనం చూస్తున్నాం. ఏదైనా కానీ సరైన అదునులో నాట్లు వేసుకున్నా కానీ, ఎరువులు చల్లినా కానీ, కలుపు తీయించినా కానీ, ఆ యొక్క ఫెర్టిలైజర్స్ ఆ ఇన్ టైంలో వేస్తే గిన దిగుబడి, అది కూడా అధిక వర్షాలు లేకుండా ఏదైనా చేస్తే దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మరి అదును తప్పి వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఇస్తే గిన అదును అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తున్నారు ఫెర్టిలైజర్స్? అదును తర్వాత మీరు ఇచ్చినా కానీ ఉపయోగపడలేదు. మరి అదునులో మీరు ఇవ్వలేకపోయినప్పుడు 100కి 100% ఈరోజు నేను చెప్తున్నా, దిగుబడి శాతం బాగా తగ్గుతుంది, దిగుబడి శాతం బాగా తగ్గుతుంది. మరి దిగుబడి శాతం రైతులు నష్టపోతే, వేలాది మంది రైతు కుటుంబాలు నష్టపోతూ ఉంటే, కనీసం ఈ ప్రభుత్వం నష్టపోయిన రైతుకు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నావా? కొన్ని ఈడు తగ్గితే ఏమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నావా? మరి ఇదే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడా లేదా? దిగుబడి తగ్గితే ఇన్సూరెన్స్ కవర్ వచ్చిందే లేదా? మరి నువ్వేం చేసావు అంటే రైతులు వచ్చి ఎందుకు నీకు అంత పక్షపాతం, అంత చెడ్డ అభిప్రాయం ఒకటి. నిన్న ఒకమంటాడు యూరియా ఎక్కువ అయితే కన్నా రోగాలు వస్తాయట. అమ్మ ఇది ఏదో స్వామి చెప్పినట్టుంది అసలు, ఏదో ఏదో ఆడలేక మధ్యలో మీద పడినని నీరు సక్రమంగా వేయలేక మీరు ఊరికి ఇది చేసుకుంటే ఎట్లా? మరి ఈరోజు రైతులంతా వద్దన్నే వచ్చారు, ఎందుకంటే వాళ్ళ సమస్య తొందరగా ఏదైనా వస్తుందేమని చెప్పేసి. ఈ రైతు సోదరుల ఉసురు కొట్టుకుంటుంది కాబట్టి ఇన్ని పథకాలన్నీ నువ్వు నీరు గార్చి రైతులకి ఇంత అన్యాయం చేస్తే గిన రైతులు నిన్ను క్షమించరు, రైతులు నిన్ను క్షమించరు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. ఏది ఏమైనా మా డిమాండ్ ఒకటే. ఈరోజు పులివెందుల చీనికాయలు అంటే మనం చీని పనులు అంటే వాళ్ళు బత్తాయిలు అంటారు. ఇలాగే చేస్తున్నారు.
చాలా నష్టపోతున్నారు, చాలా నష్టపోతున్నారు. టమోటాలు అట్లా ఉన్నాయి. మరి గత ప్రభుత్వంలో ఏం రేటు ఇచ్చారు, మద్దతు ధర ఇచ్చారు, ఇప్పుడు ఏమిస్తున్నారు? ఎందుకు అది తీసుకోవడం లేదు? అంటే ప్రభుత్వానికి రైతుల మీద చిత్తశుద్ధి లేదా? ఎందుకు ఈ రకంగా రైతుల మీద కక్ష సాధింపు ధోరణితో నడుచుకుంటుంది ఈ ప్రభుత్వం? నాకైతే అర్థం కాదు. ఏది ఏమైనా కానీ చూస్తాం. ఖరీఫ్ ఏమిదో అయిపోవచ్చింది. ఖరీఫ్ కూడా కావాల్సిన రైతులు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే గిరా చూస్తాం, ఇంకా 10 రోజులు చూస్తాం. మళ్ళీ రబీ స్టార్ట్ అవుతుంది. మన రబీలో కూడా ఇక్కడంతా మనం ఐడి క్రాప్స్ బాగా పెడుతున్నాం. మైదుకూరు మండలం ముఖ్యంగా అసలు రబీ ఐడి క్రాప్స్ ఉంటాయి రబీలో, వాటికి కూడా అవసరం ఉంది. మరి అది కూడా ఇస్తలేదో చూస్తాం. లేకుంటే మాత్రం ఈ ప్రభుత్వం మీద భారీగా భారీగా వ్యతిరేకత ఆందోళన కార్యక్రమాలు చేపట్టేదానికి పార్టీ ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంటుంది. ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు పక్షాన్ని ఉంటుంది, రైతుల క్షేమం కోసమే పనిచేస్తారని చెప్పి మనం చేస్తున్నాం. Thank you.